కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం రాయచోటి సంఘటనలో స్థానిక ఎస్ఐ తప్పుడు కేసులు బనాయించుట చాలా బాధాకరం. అన్నమయ్య జిల్లా రాయచోటిలో రెండు వేల ఇరవై ఐదు మార్చి నాలుగవ తేదీన జరిగిన వీరభద్రస్వామి ఆలయ ఉత్సవం సందర్భంగా భక్తులు ఊరేగింపు చేస్తుండగా ముస్లింలు హిందువులపై దాడి చేశారు. అన్యమతస్తులు అదుపు చేయడంలో విఫలమవడమే కాకుండా పక్షపాత ధోరణితో హిందువులపైనే అమానుషంగా లాఠీచార్జ్ చేసి వారిని తీవ్రంగా గాయపరిచారు. రాయచోటిలో ఊరేగింపు జరుపుకొనుటకు అన్ని అనుమతులు తీసుకొని ఉత్సవాన్ని నిర్వహించుకుంటుంటే ఆ ఉత్సవానికి ఆటంకాలు కలగకుండా చూడవలసిన బాధ్యత పోలీసులదే. ప్రశాంతంగా ఉత్సవాన్ని తాము నిర్వహించుకునే హిందువులపై, ఉత్సవం పైన ముస్లింలు దాడి చేస్తే హిందువులను, హిందూ సంస్థలను బాధ్యుల్ని చేస్తూ కేసులు పెట్టడాన్ని విశ్వ హిందూ పరిషత్ తీవ్రంగా ఖండిస్తూ వెంటనే గొడవలకు కారణమైన వారిని కఠిన చర్యలు తీసుకోవాలని కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు తెలిపారు.
ఈ యొక్క నిరసన కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అలాగే హిందూ బంధువులకు అందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి నాలుగవ తేదీన రాయచోటి జరిగినటువంటి సంఘటనను దృష్టిలో పెట్టుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. అలాగే మేము కూడా ఆదోని నుంచి కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా హిందువుల యొక్క పండుగలప్పుడే ఈ యొక్క అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. మరి ఇతర అన్య మతస్థుల పండుగలకి ఎటువంటి హిందువులు అన అవాంఛనీయ సంఘటన జరుపుకోనట్ల పీస్ఫుల్గా ఉంటే కేవలం హిందువుల యొక్క పండుగలకే ఈ యొక్క అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. మరి దీని మీద పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టి ఇది ఎందుకు జరుగుతూ ఉంది, ఏం కదా అని దృష్టి కోణంలో ఆలోచించి వాళ్ళని కట్టడి చేయాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అలాగే ఆ యొక్క రాయచోటిలో ఎస్ఐ గారు చెప్పిన విషయం ఎఫ్ఐఆర్లో ఏమన్నా అంటే, మమ్మల్ని కింద కింద పడేసి మెడ మీద కాలు పెట్టి నా మీద హత్యా ప్రయత్నం చేశారని చెప్పేసి హిందూ సోదరుల మీద ఈ యొక్క ఎఫ్ఐఆర్ లో ఫైల్ చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈ రోజు యావత్ ఆంధ్ర రాష్ట్రంలో నిరసన కార్యక్రమం తెలుపుతూ ఆ యొక్క హిందువుల పైన పెట్టిన కేసులను ఇది వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. జై శ్రీరామ్.
నమస్కారం. బసంగౌడ్ చెప్పినట్లు నాలుగో తేదీ రాచోటిలో హిందువులు ఉత్సవం జరుగుతూ ఉంటే అక్కడ కొంచెం గొడవ జరిగింది. అక్కడ గొడవలో అది వాస్తవం. ఆయన ఎఫ్ఐఆర్ లో హిందువులది తప్పుగా చిత్రీకరించి ఎస్ఐ వాంగ్మూలం వేయడం జరిగింది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం ఆయన మీద చర్య తీసుకోవాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఆధునిక శాఖ నుంచి మనం రిప్రజెంటేషన్ ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. మేము ప్రభుత్వం దీన్ని చర్య తీసుకుంటుందని ఆశిస్తున్నాం. నమస్కారం అండి.
మీ పేరు?
నా పేరు ఎగిటి ప్రతాప్, నేను జిల్లా గౌరవ అధ్యక్షుడు విశ్వ హిందూ.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.